జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జెట్టిలింగం పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ MLA జువ్వాడి సోదరులపై చేసిన ఆరోపణలు ఖండించారు. జువ్వాడి నరసింహరావు, కృష్ణారావులపై అనుచిత వ్యాఖ్యలను మరొకసారి చేస్తే తగిన గుణపాఠం చెబుతానన్నారు. గతంలో మీ నాన్న MLAగా ఉండగా నియోజకవర్గ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ గా ఉండగా మరి సుప్రభాత సేవలు కార్యాలయం సిబ్బంది లోకల్ వాళ్ళకి లేవన్నారు. అదే నాన్ లోకల్ వాళ్లకు డబ్బులకు బ్లాక్ లో అమ్మేశారని, ఇది నిజం కాదా అని విమర్శించారు. దేవస్థానం నిధులు మధురైన ప్రొసీడింగ్ లెటర్స్ కృష్ణారావు ఇస్తే ఇది ఏదో ప్రపంచం తెలికిందులా అయినట్టుగా చేయడం ఇస్తే తప్పేంటి? అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, MLA హోదా ఉండేలాగా చిల్లర మాటలు మాట్లాడడం పద్ధతి కాదు. నియోజకవర్గ అభివృద్ధి పనులు జువ్వాడి సోదరులు అభివృద్ధికి కృషి చేస్తున్నారని, అటువంటి వారిపై చిల్లర పనులు ఎటకారమైన మాటలు మాట్లాడడం MLAకు తగదని, ఆయన వయసుకు తేడా ఉందని పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలని.
వ్యక్తిగతంగా అందరికి సహాయం చేయడం జరిగింది, పనులు ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మీరు గిట్లా మీ పిల్ల చేష్టలను ఇట్లా మార్చుకోలేకపోతే మేము ఊరుకునేది లేదు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు నిజంగా చెప్తున్నాం, మేము ఇప్పుడు మీరు పిల్ల చేష్టలు అంటారు కదా, మీకు అంత ఇది ఉంది కదా, మీరు బీజేపీ టీఆర్ఎస్ ఇవాళ పొత్తులో భాగంగా మేము 6 నెలల కిందటనే చెప్పినాం బీజేపీ కుమ్మక్క అయిందని చెప్పని. బీజేపీ టీఆర్ఎస్ కుమ్మక్క ఇలా కాంగ్రెస్ను ఓడించడం జరుగుతుంది రాష్ట్రంలో. అది కోరుట్ల నియోజకవర్గంలో బీజేపీ కుమ్మక్కు టీఆర్ఎస్ కుమ్మక్క అయిందని చెప్పి నరసింహారావు గారు, కృష్ణారావు గారు కూడా చాలా ఎలక్షన్ ముందట మాట్లాడారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? నిజమే కదా, బీజేపీ టీఆర్ఎస్ కుమ్మక్క అయింది కదా ఈరోజు. ఒకవేళ మీరు విడివిడిగా కుమ్మక్కాక పోటీ చేస్తే నరసింహారావు అసలు మంచి వ్యక్తిని ఇలా నియోజకవర్గంలో ప్రజలు కోల్పోతుండే. ఇప్పుడు అదే చర్చ చేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో ఏం జరుగుతుందంటే నరసింహారావు లాంటి మంచి మనిషి మేము ఓడగొట్టిందని చెప్పని బాధపడుతున్నారు. మీరు రాజీనామా చేసి రాండి, డిపాజిట్ దక్కుతో చూద్దాం ఇది మళ్ళీ ఎలక్షన్లకు. ఇలా మమ్మల్ని పిల్ల చేస్తారంటారా? ఎంతో సీనియర్ అయిన కాంగ్రెస్ పార్టీ నాయకులను చిల్ల చేస్తారంటారా? నువ్వు నిన్న మొన్న రాజకీయాలకు వచ్చి మమ్మల్ని మా నాయకులను పిల్ల చేస్తారంటారా? కాబట్టి ఖబర్దార్ MLA గారు, మీరు ఇలా మాటలను ఇడిచిపెట్టకండి మా నాయకుల మీద. మళ్ళీసారి ఇలాంటి పొరపాటు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు.
అసత్య ఆరోపణలు. అలాగే నిన్న ఏదైతే MLA గారు మీరు తెచ్చిన నిధులను కృష్ణారావు గారు ఎలా వంచుతారంటే అని మీరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ ముఖ్య నాయకుడు నాకు చెప్పిండని ఏదైతే మీరు ఆరోపణ చేసిందో, మా కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గంలో వారి యొక్క అన్నదమ్ముల అభిమానంతోనే ఉన్నారు తప్పితే ఈ కోవర్ట్ చేసే పని కార్యకర్తలు మా దాంట్లో 0.1% కూడా లేదని మీకు బాహాటంగా మేము చెప్తున్నాం. ఈ అసత్య ఆరోపణలు చేయడం సరైనది కాదు MLA గారు. ఇది కూడా గుర్తుంచుకునే అవసరం మీకు ఉంది, ఎంతైనా ఉంది.
అందరికీ మా యొక్క నమస్కారం. నిన్న ఏదైతే గౌరవ MLA గారు ప్రెస్ మీట్ ఇచ్చినటువంటి టీటీడీ బోర్డు యొక్క నిధులను మేమే తెచ్చినాం, వాళ్ళు పిల్ల చేష్టలుగా కృష్ణారావు గారిని వర్ణించడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఇళ్ల చేష్టలు అనేవి MLA గారి ఉన్నాయి. ఏదైతే ప్రభుత్వం మారినప్పుడు ఎండోమెంట్ అధికారులు ప్రభుత్వం ఎవరి ద్వారా ఉంటే వారి ద్వారానే ప్రొసీడింగ్స్ ఉంటాయని వారికి తెలియదు మరి. అలాగే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా నూతనంగా గెలిచినటువంటి మీ నాన్నగారు అప్పుడు ప్రభుత్వం నుండి పెంచిన నిధులను మా కాంగ్రెస్ పార్టీ తెలకుండా నిధులు అది కూడా ఆయన ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది మాజీ మంత్రి గారు తీసుకెళ్తే. అలాగే ఈ నిధులపై ఇంత పిల్ల చేష్టలుగా వర్ణించడాన్ని పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అభివృద్ధి లోపల కూడా ముందంజలో ఉన్నటువంటి మా నాయకులను విమర్శించడం సరైనది కాదు. ఏదైతే మన భారతదేశంలో గుర్తింపు పొందినటువంటి మన యొక్క తిరుమల పుణ్యక్షేత్రం ఒక VIP దర్శనం కానీ, బోర్డు మెంబర్ ఉన్నప్పుడు VIP దర్శనం కానీ, సుప్రభాత సేవకు కానీ లోకల్ వాళ్ళు అడిగితే ఎలాంటి టికెట్ లేవు అని నిండిపోయినాయని చెప్పి అవిటినే సుప్రభాత సేవ యొక్క టికెట్లు మరియు VIP break దర్శనం టికెట్లను బ్లాక్లో అమ్ముకున్నటువంటి మీ ఆఫీస్ కార్యాలయంలో కూడా ఆ రకంగా చేసినటువంటి కార్యక్రమాలు నిజం కాదు. లోకల్లో కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి భక్తులు అడిగితేనేమో టికెట్లు లేవు అని చెప్పడం, అవే టికెట్లను నాన్ లోకల్ వాళ్ళకు మీ కార్యాలయం లోపల బ్లాక్లు అమ్ముకున్నటువంటిది నిజం కాదా? ఒక బోర్డు మెంబర్గా అయి ఉండి కూడా దీన్ని కనిపెట్టలేని మీ నాన్నగారు మరి అదే నిధులను మేము ప్రొసీడింగ్లు ఇస్తే ఇలా విమర్శించడం సరైనది కాదు. అభివృద్ధిపై సవాల్ చేయాలన్నప్పుడు ఇన్ని సంవత్సరాల లోపల 10 సంవత్సరాల లోపల ఎక్కడ మీరు పేరున్నటువంటి అభివృద్ధిని చేసింది నిర్లక్ష్యంగా వ్యవహరించి ఎలాంటి అభివృద్ధి పనుల లోపల మీరు ముందంజ 10 సంవత్సరాల అనుభవంలో ఉండి కూడా ఎలాంటి నిధులు తీసుకురాలేదు. అలాగే ఒక ఇది అహంకార పూరిత బూటకపు మాటలతోని బూటకపు హామీలతో మీరు గెలుస్తూ వచ్చింది కానీ న్యాయంగా ఎన్నడూ కూడా గెలవలేదు. న్యాయంగా మేము ప్రజల మధ్య నుండి జువ్వాడి నరసింహారావు గారే గెలిచిండ్రు. అభివృద్ధి విషయంలో కానీ ఒక ఎలాంటి బూటకపు హామీలు ఇవ్వకుండా న్యాయంగా ఎన్నికల్లో పోరాడింది కానీ బాండ్ పేపర్లు రాసి ఇవ్వడము.